నమస్తే friends, welcome to my channel Rani natural vlogs. Friends, ఈరోజు హెల్దీ బ్రేక్ఫాస్ట్ పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే బ్రేక్ఫాస్ట్ను జస్ట్ ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చండి. పొద్దున హడావుడి ఉంటుంది కదా, అలాంటి ఏ హడావుడి లేకుండా జస్ట్ ఐదు నిమిషాలు చాలు. టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. దానికోసం ఒక్క కప్పు ఓట్స్ తీసుకొని అవి మునిగే వరకు ఇక్కడ వాటర్ అయితే పోస్తున్నాను. వాటర్ ప్లేస్లో మనం కాచి చల్లార్చిన పాలను కూడా పోసుకోవాలి. ఏవి పోసినా కూడా మునిగే వరకు పోసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచేయాలి. తర్వాత వేరొక బౌల్ తీసుకొని దాంట్లోకి టూ ఎగ్స్ అయితే బ్రేక్ చేసి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసిన ఆనియన్స్, క్యారెట్ తురుము, అంటే మనకు నచ్చినవి వేసుకోవచ్చు అండి. ఇక్కడ పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, ఆనియన్స్, కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. మనకు కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్ని దీంట్లో వేసుకోవచ్చు. అలాగే ఉప్పు, కారం అండి, మన రుచికి సరిపడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి ఇవన్నీ కలిసేటట్టుగా. మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి పచ్చిమిర్చి, కారం పొడి కూడా వేసిన. ఇక్కడ నానబెట్టుకున్న ఓట్స్ని కూడా వేసుకుంటున్నా. మెత్తగా నానిపోయి ఉంటాయండి. కావలిస్తే ఈ ఓట్స్ని ఒకసారి గ్రైండ్ చేసుకొని పేస్ట్లా చేసి కూడా వేసుకోవచ్చు. ఇంకా ఈ ఓట్స్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదైతే హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. మీకు నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. ఇక్కడ ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసిన, ఆయిల్ వేడెక్కిన తర్వాత మిక్స్ చేసి పెట్టుకున్న ఓట్స్ ఎగ్స్ మిశ్రమం అయితే వేస్తున్నాను. ఇంకా మనం పలుచగా వేసుకోవాలి, మనకి బ్రేక్ఫాస్ట్ అనేది ఎంత లావుగా వద్దు. నేను ఇక్కడైతే చాలా మందంగా వేసిన అండి. మనం పలుచగా కావాలనుకుంటే కనుక ఓట్స్ను మిక్సీ పట్టుకొని మట్టికి వేసుకోండి. గ్రైండ్ చేసుకుంటే స్మూత్గా అవుతుంది కదా, అప్పుడు వేసుకోండి. ఇక్కడైతే నేను ఇలా వేసిన చూడండి, మంచిగా కింద మనకి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే మనం స్పూన్తో తిరిగేయడానికైతే రాదు. ఇది రెండు సైడ్లు బాగా ఫ్రై అయిన తర్వాత, అంటే మంచిగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకుంటున్నా. మనం కావాలిస్తే ఇట్లే సర్వ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇట్లా పిల్లలకు నచ్చిన షేప్లో కట్ చేసి కూడా ఇవ్వచ్చు. హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అంటే నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అట్లాగే మన ఛానల్ కొత్త చూసేటోళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.